రాధ పుట్టుకతోనే అంధురాలు అని, శ్రీకృష్ణుడి మొదటి చూపు తనపై పడినప్పుడు మాత్రమే ప్రపంచమంతా చూస్తానని స్వర్గం నుండి వాగ్దానం చేసి భూలోకానికి వచ్చిందని చెబుతారు. ఇద్దరికీ మొదటి నుంచి అనుబంధం ఉంది. బాల్యం నుండి కృష్ణుడు తన లీలలతో మరియు వేణువు యొక్క మధుర రాగాలతో మొత్తం బర్సానా నివాసుల హృదయాలను దోచుకునేవాడు. రాధాకృష్ణులు ఇద్దరూ 8 ఏళ్ల నుంచే వారి ప్రేమను ఆస్వాదించడం ప్రారంభించారు. శ్రీకృష్ణుడి జీవితంలో రాధ మరియు వేణువు రెండూ చాలా ప్రియమైనవి. ఎప్పుడైతే శ్రీకృష్ణుడు వేణువు వాయిస్తే రాధ అతని దగ్గరికి పరిగెత్తుకు వచ్చేది. గంటల తరబడి వేణుగానం వింటూ ఉండేది. అది వారి ప్రేమను మరింతగా పెంచింది. వీరిద్దరూ యమునా నది ఒడ్డున గంటల తరబడి గడిపేవారు. కాని వారి ఈ సంతోషకరమైన సమయం కొన్ని సంవత్సరాలు మాత్రమే. బృందావనంలో కృష్ణుడు ఉనికి గురించి అతని మామ కంసుడు తెలుసుకున్నాడు. అతను వెంటనే కృష్ణుడిని మధురలో యుద్ధానికి ఆహ్వానించాడు. దానికోసం కృష్ణుడు తన తల్లి